తాడేపల్లిగూడెం సబ్ డివిజన్లోని తణుకు, అత్తిలి, ఇరగవరం, పెంటపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బందికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన సలహాలు ఇవ్వడానికి జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రోత్సాహంతో యాపిల్ హాస్పిటల్లో ఈ ప్రత్యేక శిబిరం 10 రోజుల్లో నడుపుతున్నాము. దీనిలో ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు అన్నీ జరుగుతాయి. దాంట్లో బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఇలాంటి అన్ని ప్రాథమిక పరీక్షలు అన్నీ చేసి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అవన్నీ కనుక్కొని ఏమి ప్రివెంటివ్ మెజర్స్ అంటే ముందు జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి అని సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు పల్మనరీ ఫంక్షన్ టెస్టులు అంటే ఊపిరితిత్తుల ఫంక్షన్ టెస్టులు చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది పోలీస్ సిబ్బంది బయట వాతావరణంలో ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి వారికి ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువ ఉంటున్నాయి. దాని నిమిత్తం స్పెషల్గా ఈ క్యాంపులో అది ఇంక్లూడ్ అవ్వకపోయినా ఆ పరీక్షలు స్పెషల్గా ఊపిరితిత్తుల ఫంక్షన్ టెస్టులు చేసి ఊపిరితిత్తుల నిపుణులైన డాక్టర్ కోటేశ్వరరావు గారు ప్రత్యేక సలహాలు అందజేస్తారు. దీని యాపిల్ హాస్పిటల్ ఒక కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఫీల్ అయ్యి దీని మీద కొంచెం దీన్ని కండక్ట్ చేస్తున్నాం. దీన్ని అందరూ పోలీస్ సిబ్బంది అందరూ వినియోగించుకుని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటారని నా మనవి. మన యాపిల్ హాస్పిటల్లో మనకి కార్డియాలజీ అంటే గుండె వ్యాధుల విభాగం, గుండె శస్త్రచికిత్సలు అంటే గుండె ఆపరేషన్లు, బైపాస్ సర్జరీ కూడా జరుగుతున్నాయి. మనకి యూరాలజీ అంటే కిడ్నీ ఆపరేషన్కి సంబంధించింది, నెఫ్రాలజీ అంటే కిడ్నీలో జబ్బులు అంటే దానికి సంబంధించిన డయాలసిస్ సంబంధించింది, పీడియాట్రిక్స్ ఇలాంటి ఎన్ఐసియు అంటే నెలలు పుట్టిన పిల్లలు, నెలలు పుట్టకుండా నిండకుండా పుట్టిన పిల్లలకి నుంచి ఇంక్యుబేటర్స్ అవన్నీ ఉన్నాయి మన దగ్గర. అవి కాకుండా పీడియాట్రిక్ సర్జరీ, పిల్లల్లో ఏమైనా సర్జికల్ ఇష్యూస్ ఉంటే వాటిని సర్జరీ, పీడియాట్రిక్ సర్జరీ, మిగతా అన్ని ఆర్థోపెడిక్స్ అంటే ఎముకలకు సంబంధించింది, ట్రామా, ఇంటెన్సివ్ కేర్ అంటే ఏ ఎమర్జెన్సీ వచ్చినా పాయిజనింగ్ కానీ ఏదైనా సరే ఇంటెన్సివ్ కేర్ కూడా మనకి అన్ని అవైలబిలిటీ ఉంది. 24 అవర్స్ ఇంటెన్సివ్ కేర్ అంతా అవైలబిలిటీ ఉంది. ఇన్ హౌస్ మనకి రేడియాలజిస్ట్ ఉన్నారు. ఇవన్నీ సేవల్ని కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు మరియు తాడేపల్లిగూడెం డిఎస్పీ గారి సూచనల మేరకు పోలీస్ వెల్ఫేర్లో భాగంగా పోలీస్ సిబ్బంది అందరికీ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ యాపిల్ హాస్పిటల్ వారు మేము అడిగిన వెంటనే పోలీసులకి అతి తక్కువ ఖర్చుతో పోలీసుల అందరికీ కూడా ఈ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య పరీక్షల్లో భాగంగా బ్లడ్ టెస్టులకు సంబంధించి అన్ని రకాల టెస్టులు మరియు ప్రిలిమినరీ టెస్టు, అలాగే ఈసీజీ, అంటే పోలీసుకి కనీసం మినిమం ఏ అయితే అవసరమో అన్ని టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు మళ్ళీ కన్సల్టెంట్ ఎవరైతే డాక్టర్ గారు, స్పెషలిస్ట్ డాక్టర్ గారు ఉన్నారో స్పెషల్గా మళ్ళీ కన్సల్టెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ టెస్టుల నిర్వహణలో భాగంగా అందరూ పోలీసులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్టులు చేయించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే ప్రత్యేకంగా యాపిల్ హాస్పిటల్ వారికి ఈ పోలీసులకి తక్కువ ఖర్చుతో ఈ టెస్టులు కండక్ట్ చేయిస్తున్నందున వారికి కూడా మా ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.